ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీ ఈశ్వరపీఠం ధార్మిక సేవా సమితి వ్యవస్థాపకులు శ్రీ రవిచంద్ర శర్మ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మాలో చాలా మందికి చాలా రకాలైన ధర్మ సందేహాలు ఉన్నాయి. అయితే ఎప్పటి నుంచో అడుగుదాం అనుకున్నాం, కానీ అది ఎక్కడ తెలుసుకోవాలి ఏంటనేది మాకు పూర్తిగా తెలియదు. అయితే ఈ రోజు ఈ కార్యక్రమంలో ధర్మ సందేహాల గురించి మనం మాట్లాడుకుందాం. సో చాలా అంటే ముఖ్యంగా చిన్నపిల్లలకి, అంటే ఆల్రెడీ పెద్దవాళ్ళందరికీ తెలిసే ఉంటాయి, ఈ మధ్యన ఉన్న జనరేషన్ అందరికీ కూడా చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు గుడికి వెళ్ళాలనుకోండి, గుడికి వెళ్ళిన తర్వాత ఆ, కొబ్బరికాయ ఎందుకు కొడతారు, ఆ గుంజీలు ఎందుకు తీస్తారు, ప్రదక్షిణ ఎందుకు చేస్తారు, ఆ ఇంకొకటి ఆ స్తంభం అక్కడ ఎందుకు ఉంది, ఆ గోపురం ఎందుకు, ఇట్లాంటివన్నీ ఎవరికి తెలియదు అనమాట. ఈ రోజు అవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గురుగారు. సో మొదటిగా అసలు కొబ్బరికాయ ఎందుకు కొడతారు గుడిలో?
తప్పకుండా. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. సదానందసమారంభాం మదనానందదీపితం శ్రీకృష్ణమాధవోపేతం గురుమండలమాశ్రయే. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిగుణ్యాత్మిక స్వరూపిణి అయినటువంటి చండికా అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహ ఆశీస్సులు. మనము ప్రతిరోజు దేవాలయానికి ఎందుకు వెళ్ళాలి అనేటువంటి మొదటగా తెలుసుకుందాం. అసలు మనకు మానవ జన్మ వచ్చిందే భగవన్నామ స్మరణ చేసుకోవడానికి. ఇందుగలడు అందులేడను సందేహము వలదు అని చెప్పేసి మనకు ప్రహ్లాద చరిత్రలో ఒక పద్యం ఉంది. మనకి ఇప్పుడు స్కూల్ పిల్లలకు కూడా ఈ యొక్క పద్యం ఉన్నది. అయితే ఎక్కడైనా కూడా భగవంతుడు ఉంటాడు కదా, మరి ఒక కేంద్ర స్థానం లాగా ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళండి, అక్కడ ఉన్నటువంటి భగవంతుడికి నమస్కారం చేసుకోండి అనేటువంటిది ఎందుకు చేయాలి, ఎందుకు దేవాలయానికి వెళ్ళాలి అంటే, మనము అర్థమయ్యే భాషలో చెప్పాలి అని అంటే, మనం ప్రతి ఒక్కరు కూడా సెల్ ఫోన్ అనేది వాడుతున్నాం, మొబైల్.
ఎక్కడైనా ఉంటాడు కదా దేవాలయానికి.
ఆ సెల్ ఫోన్లో మనం ఎంత ఖర్చు పెట్టి తీసుకున్నా కూడా, అంటే లక్షల లక్షలు పెట్టి ఫోన్ తీసుకున్నా కూడా, దాంట్లో సిమ్ కార్డ్ అనేటువంటిది వేసి వేసి దానికి రీఛార్జ్ చేయడం ద్వారానే మనం మాట్లాడుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనము భగవంతుణ్ణి ఒక ప్రదేశములో యంత్రపూర్వకంగా, అంటే ఒక యంత్రము రాగి మీద, రాగి రేకు మీద ఆ భగవంతుడికి సంబంధించినటువంటి మూల మంత్రం ఏదైతే ఉందో ఆ బీజాలు లిఖించి మంత్రపూర్వకంగా జపము చేసి దాని మీద తర్పణం వదిలి శాస్త్రోక్తంగా మంత్రోక్తంగా ప్రతిష్ఠ చేసినటువంటి ఒక ప్రదేశమే దేవాలయము అంటారు. ఆ దేవాలయంలో మనం వెళ్ళడం ద్వారా ఆ రాగి రేకు మీద ఉన్నటువంటి బీజాలు ఎప్పుడైతే శక్తిపూర్వకంగా ఉంటాయో ఆ ప్రదేశమంతా కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి ఉంటాయి. మనం ఇంట్లో జనరల్గా ఏం చేస్తాము, దీపారాధన చేసుకుంటాము, దేవుని యొక్క పటం ముందు వెళ్ళి నమస్కారం చేసుకుంటాము. దాంట్లో ఎనర్జీ అనేది ఎక్కడ ఉండదు. కానీ దేవాలయంలో మాత్రం ప్రతి దేవాలయంలో ఖచ్చితంగా ఒక యంత్రాన్ని స్థాపన చేసి దానికి మంత్రాలు, మంత్రపూర్వకంగా జపాలు అవన్నీ చేసి ధారణ చేస్తాం. ఆ ధారణ చేసినంత మాత్రము చేత ఆ ప్రదేశమంతా కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి ఒక వలయం లాగా తిరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనం ఆ వలయంలో మనం వెళ్ళి దేవునికి ప్రదక్షిణ చేస్తామో మన మనసులో ఉన్నటువంటి చెడు భావనలు, చెడు ఆలోచనలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. అందుకోసమనే ఖచ్చితంగా ప్రతిరోజు దేవాలయంలో ఉన్నటువంటి భగవంతుని దర్శనం చేయండి, దేవాలయానికి ప్రదక్షిణం చేయండి అని చెప్పేసి అంటారు. అసలు ప్రదక్షిణ అంటే ఏంటి? ప్ర అంటే పాపాలను నశింపజేసేటువంటిది, ద అంటే మళ్ళీ జన్మ మంచి జన్మ వచ్చేటట్టుగా అనుగ్రహం చేసేది, క్ష అంటే మంచి ఆలోచనలు కలిగించేటువంటిది, అన అంటే ప్రదక్షిణ. ఈ యొక్క ప్రదక్షిణ ఎవరైతే పరిపూర్ణంగా చేస్తారో మన మనస్సులో ఉన్నటువంటి చెడు ఆలోచనలు దూరము చేసి మంచి ఆలోచనలు, మంచి జన్మ, కనీసం తర్వాత జన్మ అయినా కూడా మంచి జన్మ వచ్చేటట్లుగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం పొందేదే ఈ యొక్క దేవాలయానికి వెళ్ళడము, ప్రదక్షిణ అనేది చేయడం. అయితే మనం ఉన్నది ఇప్పుడు కలియుగం. కలియుగంలో కలి ప్రభావము అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. కలి ప్రభావం ఏ విధంగా ఉంటుంది అని అంటే భగవన్నామ స్మరణ చేయకుండా అత్య అత్యధికంగా పాపాలు చేసేటట్టుగా ప్రేరేపించేదే ఈ యొక్క కలియుగం. అందుకోసమనే ఈ యుగంలో ధర్మం కేవలం ఒకే ఒక పాదం మీద నడుస్తూ ఉంటుంది. ఆ ధర్మం ఒకే ఒక పాదం మీద నడిచినప్పుడు ఆ సమయములో మాత్రమే భగవన్నామ స్మరణ చేసేటువంటి అవకాశము, దేవాలయానికి వెళ్ళేటువంటి అవకాశము, ఆ దేవాలయంలో ఉన్నటువంటి భగవంతుడికి ప్రదక్షిణ చేసేటువంటి అవకాశము కల్పిస్తుంది. అలా ప్రదక్షిణ చేసిన తర్వాత మరి ఈ కలి ప్రభావం చేత మనలో నేను అనేటువంటి ఒక అహంకారం అనేది వస్తుంది. ఏ నేనే కట్టించాను ఆ దేవాలయం. అసలు భగవతి భగవంతుని యొక్క అనుగ్రహం లేనిదే నువ్వు అనేది ఎలా పుట్టావు? భగవంతుని యొక్క అనుగ్రహమే కదా. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ద్వారా మనం జన్మించినా కూడా మనము ఏ విధంగా ప్రవర్తిస్తాము అంటే కలి ప్రభావం చేత నేను అనేటువంటి ఒక అహంకారం ధోరణిలో ప్రవర్తిస్తూ ఉంటాం.
ఆ దేవాలయానికి వెళ్ళి భగవత్ సాక్షాత్కారం చేసుకున్న తర్వాత భగవంతుని ముందు ఒక కొబ్బరికాయను కొడతాం.
ఉమ్.
ఆ కొబ్బరికాయను కొట్టడంలో అంతరార్థం ఏమిటి అని అంటే, ఆ కొబ్బరికాయ అంతా కూడా మనము అని అనుకుంటే మనలో ఉన్నటువంటి అహంకారాన్ని కొట్టి దాన్ని పటాపంచలు చేసి లోపల ఉండేటువంటి తెల్లని కొబ్బరి వలె మన మనస్సు అంతా కూడా మారిపోయి ఆ కొబ్బరి నీళ్ళ రుచి వలె, అంటే నిర్మలమైనటువంటి మనస్సు ఆ భగవంతుడు మనకు ప్రసాదించాలి అని చెప్పేసి అనే సంకేతమే ఈ యొక్క కొబ్బరికాయ కొట్టడం.
ఉమ్.
ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి ఆ స్వామివారి చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేసి ఆ కొబ్బరి టెంకలను స్వామికి నివేదన చేసి దాన్ని ప్రసాదంగా మనం తీసుకునే ముందు అక్కడ ఉన్నటువంటి అర్చకుడు చేత షటారి పెట్టించుకోవాలి.
అవును.
షటారి అంటే దీని శటగోపము అంటారు. ఆ భగవంతుని యొక్క పాదాలు ఉన్నటువంటి ఆ యొక్క షటారి మన సహస్రారం మీద పెట్టినప్పుడు మనము కనీసం ఎదుటి వారికి కూడా విపని వినిపించనంత గోప్యంగా భగవంతుడికి కోరిక చెప్పుకోవాలట.
ఉమ్.
భగవంతుడికి ఆల్రెడీ తెలుసు కోరికలు కూడా, మనం ఎందుకొరకు దేవాలయానికి వచ్చాము అనేటువంటి విషయం కూడా తెలుసు.
ఉమ్. ఉమ్.
కానీ ఆయన అక్కడ చూస్తూ కూర్చుండిపోతాడు. ఎందుకు అంటే అడగంది అమ్మైనా అన్నం పెట్టదు అన్నట్టుగా భగవంతుడికి మనము అర్జీ పెట్టుకోవడం అన్నమాట.
ఉమ్.
మన కోరిక తెలపడము అంటే అర్జీ పెట్టుకోవడం. ఏ విధంగా పెట్టుకోవాలి అని అంటే వేరే వాళ్లకు కూడా, అంటే మన పక్కని వాళ్లకు కూడా, మన ఎదుటి వాళ్ళకు కూడా వినిపించనంత గోప్యంగా ఈ యొక్క కోరికను కోరుకోవాలట. అందుకోసమే దాన్ని శటగోపము అంటారు. శట గోప్యం, గోప్యము, గోప్యము అంటే రహస్యం.
కోపం, గోప్యము.
రహస్యంగా ఆ స్వామివారికి కోరిక కోరుకొని ఆ శటారి పెట్టించుకొని ఆ స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి.
సరే,
ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి భగవంతుని యొక్క అనుగ్రహం చేత ఖచ్చితంగా వారు అనుకున్నటువంటి కోరికలు తీరుతాయి.
ఇప్పుడు దేవుడి దగ్గర దీపారాధన కూడా చేస్తారు కదా, ఈ దీపారాధన వెనక ఉన్నటువంటి చరిత్ర ఏంటి?
దీపారాధన అంటే దీపము అంటే ఏంటి? కాంతి.
ఉమ్.
అంటే ఆ దీపారాధన చేయడం ద్వారా మూడు వత్తులు మూడు వత్తులు వేసి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యితో కానీ తడిపి దీపారాధన చేయాలి. దీపారాధన చేయడం ద్వారా ఏమిటి, మనం చీకట్లలో నుండి కాంతి ఏ విధంగా అనేది ప్రసరించి ఆ చీకట్లను ప్రాలదోరుతుందో మనలో ఉన్నటువంటి అహంకారాన్ని ప్రాలద్రోలి మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా తీసివేసి ఆ కాంతి ఏ విధంగా అనేది మనకు వెలుతురుని ప్రసాదిస్తుందో అటువంటి జ్ఞానాన్ని ప్రసాదించమని చెప్పి భగవంతునికి వేడుకోవడమే ఈ యొక్క దీపారాధనలో ఉన్నటువంటి అంతరార్థం. మరి మూడు వత్తులు ఎందుకు వేయాలండి? ఒక పది వత్తులు వేస్తే మంచి బ్రహ్మాండంగా ఇంకా వెలుతురు బాగా వస్తుంది కదా, మన జ్ఞానం కూడా చాలా ఎక్కువగా వస్తుంది కదా అని చెప్పేసి అని ఒక ప్రశ్న వస్తుంది.
ఉమ్. ఆ. అవును.
అయితే మూడు మూడు వత్తులు ఏమిటి అంటే మన ఆత్మ, అంతరాత్మ, బాహ్యంలో ఉన్నటువంటి ఆత్మ.
ఉమ్.
అంటే ఏ విధంగా మనం రోబో టూ పాయింట్ ఓ సినిమాలో చూపిస్తారు, మన చుట్టూ కూడా ఒక శక్తి అనేది ప్రసా తీరుతుంది, ఆరా.
ఉమ్. ఒక ఆర. ఉమ్. అదే
ఆ ఆరా సంబంధించింది ఒక వత్తి, మన శరీరం సంబంధించి ఒక వత్తి, మన అంతరార్థంలో ఉన్నటువంటి ఆత్మకు సంబంధించి ఒక వత్తి.
వ్యక్తి
ఈ మూడు వత్తులను కలిపి మనము భగవంతుడి దగ్గర ఎప్పుడైతే దీపారాధన చేస్తామో ఆ దీపంలో వెలిసేటువంటి వెలుతురు ద్వారా మనలో ఉన్నటువంటి అజ్ఞానము అనేటువంటి చీకటిని ప్రాలద్రోలి జ్ఞానము అనేటువంటి కాంతి ప్రసాదిస్తుంది. అందుకోసమనే దీపారాధన చేయమని మన శాస్త్రం చెప్తుంది.
దీపారాధన. ఈ అగరబత్తులు కూడా ఇ- ఎందుకు అలా అటువంటిదేనంటారా?
ధూపం, ధూపము మామూలుగా ఇప్పుడైతే మనకు అన్ని కెమికలైజ్డ్ వస్తున్నాయి, కానీ ధూపము అంటే మంచి సాంబ్రాణి వేయడం.
ధూపము. ఉమ్.
ఆ సాంబ్రాణి వేయడం ద్వారా ఏమవుతుంది, అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ పొగలో కలిపిపోయి వెళ్ళిపోతుంది అనమాట.
ఉమ్.
అందుకోసం మనం ధూపం వేయడం. అందుకోసం మనం షోడశోపచార పూజలలో కూడా ఆవాహయామి, తర్వాత ఆసనం అంటే రమ్మని చెప్పడము, ఆసనం వేసి కూర్చోబెట్టడం చెప్పడం, తర్వాత పాద ప్రక్షాళన చేయడము, హస్త ప్రక్షాళన చేయడము, తర్వాత ముఖే ఆచమనీయం నీళ్లు తాగించడము, తర్వాత స్నానాధికాలు చేయించడము, అభిషేకం చేయించడము, తర్వాత వస్త్రాలను అలంకారం చేయడము, యజ్ఞోపవీత ధారణ చేయడము, అలంకారం కోసము గంధము బొట్టు పెట్టడము, అదేవిధంగా అలంకారం కోసం ఆభరణాలను పెట్టడము, పుష్పమాల మాలికలు వేయడము, పుష్పాలను సమర్పించడము, ఆ తర్వాత ధూపము.
ఉమ్. ఉమ్.
మంచి అంటే మనం ఆడవారు తలంటు చేసిన తర్వాత ఆ కుర్రలకంతా కూడా ధూపం పెట్టుకుంటారు. ఎందుకు అనంటే ఆ కుర్రలలో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి వెళ్ళి మంచి లక్ష్మీదేవి ఎప్పుడు స్థిరంగా ఉండాలి అని చెప్పేసి అని ఆ ధూపం పట్టడము. ఆ తర్వాత దీపము అంటే మన జ్ఞానం ప్రసాదించకోసము దీపము. అదేవిధంగా భగవంతుడికి నివేదన, నివేదన అంటే మన మనస్సుని అర్పణ చేయడం. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రసా అంటే నివేదన చేసినటువంటి పదార్థాలను మనం తీసుకోవడం ప్రసాదం. ఆ తర్వాత క్షమాప్రార్థన చెప్పడము, ప్రదక్షిణాలు చేయడము, హారతి ఇవ్వడము, ఇవన్నీ కూడా షోడశోపచార పూజల్లో వస్తాయి. ఈ విధంగా భగవంతుణ్ణి ఎవరైతే అర్చన చేస్తారో వారికి అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అదేవిధంగా మనలో చాలా మందికి కొన్ని సందేహాలు ఉంటాయి.
ఉమ్.
ఏ విధంగా మనము శివాలయాలకు కానీ, వైష్ణవాలయాలకు కానీ, లేదంటే అమ్మవారి ఆలయాలకు కానీ వెళ్ళినప్పుడు ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి అనేటువంటి సందేహం ఒకటి ఉంటుంది.
ఉమ్. ఉమ్. అవును.
మామూలుగా మనం శివాలయాలకు వెళితే ఐదు ప్రదక్షిణాలు చేయాలి. వైష్ణవాలయాలకు కానీ ఆంజనేయ స్వామికి కానీ బేసి సంఖ్యలు అంటే మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఈ విధంగా ప్రదక్షిణాలు చేయాలి. అదే అమ్మవారి దేవాలయాలకు వెళ్ళినప్పుడు సరి సంఖ్యలు అంటే రెండు ప్రదక్షిణాలు కానీ, నాలుగు ప్రదక్షిణాలు కానీ, పదకొండు ప్రదక్షిణాలు కానీ, అదేవిధంగా పదిహేను పదహారు ప్రదక్షిణాలు కానీ, ఈ విధంగా అమ్మవారి గుళ్ళోకి అయితే సరి సంఖ్యలలో అయ్యగారు గుళ్ళకైతే బేసి సంఖ్యలో ప్రదక్షిణాలు చేయడం ద్వారా మనం అనుకున్నటువంటి కోరికలు సిద్ధింపజేసుకోవచ్చు. నవగ్రహాలకు మాత్రం ఖచ్చితంగా తొమ్మిది గుణింతంలో, అంటే తొమ్మిది కానీ పద్దెనిమిది కానీ ఇరవై ఏడు కానీ ముప్పై ఆరు కానీ ఈ విధంగా తొమ్మిది గుణింతంలో వచ్చేటువంటి సంఖ్యలో ఉన్నటువంటి ప్రదక్షిణాలు చేయ చేయాలి.
తొమ్మిది.
ప్రదక్షిణాలు చేసిన తర్వాత సాష్టాంగ నమస్కారం. సాష్టాంగ అంటే మొత్తం ఎనిమిది అంగాలతోటి నమస్కారం చేయాలి. అంటే మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంగంతో స్వామివారికి నమస్కారం చేయడం.
సాష్టాంగం.
ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తదా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామి అష్టాంగ ఉచ్యతే. అంటే ఈ యొక్క శ్లోకం ఆధారంగా ఉరస మన తల, ఈ యొక్క శిరస్సు, అదేవిధంగా ఉరస శిరస దృష్ట్యా కళ్ళు, మనస మనసుతోటి, వచస మాటతోటి, పద్భ్యాం కాళ్ళతోటి, కరాభ్యాం చేతులతోటి, కర్ణాభ్యాం చెవులతోటి మీ మీ భగవంతుడికి అర్పిస్తున్నాను అనేటువంటి విషయం తెలిపేదే ఈ యొక్క అష్టాంగ ప్రణామము. దీనినే సాష్టాంగము అంటారు. అంటే మొత్తం మనం బోర్లా పడుకొని ఎనిమిది అవయవాలు తాకేటట్టుగా ఆ స్వామివారి ముందు బోర్లా పడుకొని నమస్కారం చేసేదాన్నే సాష్టాంగ నమస్కారము అని అంటారు. ఈ విధంగా చేయడం ఏమిటి అని అంటే మనం పూర్తిగా భగవంతుడికి అర్పణ చేస్తున్నట్టుగా ఒక భావన.